अरे बस यही खड़ा हूँ, फोटो खींच ले बस। हाँ हाँ।
ఇది ఒక పది సెకండ్ల వీడియో. ఈ వీడియోలో వీళ్ళు పెద్ద అడవిలోకి వెళ్ళారు. అడవిలోకి వెళ్ళినటువంటి వీళ్ళందరూ కలిసి ఒక ఐదు ఆరుగురు వెళ్ళారు కారులో. అందులో ఒక అతను తన లవర్ కోసం కిందకి దిగి మరీ సెల్ఫీ తీసుకుంటున్నాడు, లేదా వీడియో తీస్తున్నాడు, లేదా ఫోటోలు తీస్తున్నాడు. అయితే ఒక పులి వచ్చి అతన్ని తీసుకొని వెళ్ళిపోయింది. కొంతమంది ఇది ఫేక్ వీడియో అంటున్నారు, కొంతమంది ఏమొచ్చేసి లవర్ కోసం బలైపోయావా బ్రదరు అంటున్నారు కొంతమంది. కొంతమంది అయితే మాత్రం ఇది ఫేక్ వీడియోలా కనిపిస్తుంది, ఏఐ వీడియో అని అంటున్నారు. కానీ కొన్ని వాస్తవంగా మాట్లాడుకుంటే చాలా మంది ఇలాంటి పనులు అయితే చేస్తున్నారు. కొంతమంది అడవుల్లోకి వెళ్ళి ఇలా పనికిరాని సాహసాలు చేస్తున్నారు. కొంతమంది ఏమొచ్చేసి అంత ప్రమాదకరమైనటువంటి అడవులోకి వీళ్ళని ఎవరు పంపించారు, అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చారు, ఏం చేస్తుంది అటవీ శాఖ అని కొంతమంది అడుగుతున్నారు. దాని అంతటికి పక్కన పెడితే మనలో కొంత బాధ్యత అయితే ఉండాలి కదా. ఒకవేళ నిజంగా అయితే ఏఐ అయితే భయపెట్టడానికి ఇలాంటివి చాలా వీడియోలు అయితే వస్తున్నాయి. అంటే వాళ్ళ యొక్క క్రియేటివిటీని చూపించుకోవడానికి ఇలాంటి వీడియోలు చేస్తున్నారు. అది రియలా లేదంటే ఫేకా అనే ఒక సందిగ్ధతం అయితే వచ్చేస్తుంది. అంటే ఏఐ వల్ల కూడా ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు వస్తాయో చూడండి. ఇది ఒకవేళ ఫేక్ అనుకోండి, ఎటువంటి ప్రమాదము లేదు. కానీ రేపు పొద్దున్న ఎలాంటి పరిస్థితులు వస్తాయో తెలియదు. నిజంగా జరిగితే నమ్మలేనటువంటి పరిస్థితి. అంటే ఏఐ అనే కాదు, ఏదైనా సరే శృతి మించితే అది అనర్థాలకి దారితీస్తుంది.